Welcome to MASS TV news. కేంద్ర మాజీ మంత్రి, ప్రముఖ సినీ హీరో మెగాస్టార్ చిరంజీవిపై ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాస్ అన్నారు. కాకినాడ జిల్లా టీడీపీ కార్యాలయం నుంచి టీడీపీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏ ప్రభుత్వం అనుసరించని విధంగా ఇద్దరు ఎమ్మెల్యేలకు ఒక సలహాదారులను నియమించి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వ సలహాదారుల పదవి నుంచి తప్పుకుని పార్టీ కండువా వేసుకుని మాట్లాడాలని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఉన్న వనరులను దోచుకునేందుకు 70 మంది సలహాదారులను నియమించారని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం మానేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారని మండిపడ్డారు. చిరంజీవిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు తక్షణమే క్షమాపణ చెప్పాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని వాసిరెడ్డి హెచ్చరించారు.
నమస్కారం. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా చిరంజీవి గారికి క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే సజ్జల రామకృష్ణారెడ్డి నీ స్థాయి మర్చిపోయి నువ్వు ప్రభుత్వం ముఖ్య సలహాదారు కింద ఉన్నావు. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కట్టిన సజ్జ డబ్బులతో నువ్వు జీతం తీసుకుంటూ ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించి నువ్వు మాట్లాడి చిరంజీవి గారిని అడవి పందని, తోడేలని, మరోటని విమర్శించి మాట్లాడటం ఇది నీకు తగదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకోసమంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం 70 మందిని సలహాదారుల కింద పెట్టుకుంది. ఈ 70 మందికి ఇచ్చే జీతాలు ప్రభుత్వం మేమంతా పన్నులు కట్టిన డబ్బు ఇది. నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారులు రిజైన్ చేసి వైసీపీ కండువా వేసుకుని మాట్లాడు. మాట్లాడినా కూడా ఏ జనమెత్తినా ఈ రాష్ట్రంలో ఉన్న రెడ్డి కులస్తులు అవడం కూడా చిరంజీవి గారి కాలు కూడా పోలదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకోసమంటే చిరంజీవి గారు గత సుమారు 30 సంవత్సరాలుగా రాత్రనగా పగలనగా కష్టపడి ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక గొప్ప సినీ నటుడు. దాంతోపాటు మరి ఈరోజు పద్మభూషణం అవార్డు కూడా ఈ ఇచ్చుకున్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది చిరంజీవి గారు. అటువంటి వ్యక్తిని నీ స్థాయి మర్చిపోయి నువ్వు మాట్లాడి ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. చిరంజీవి గారు ఒక పిలుపునిస్తే నువ్వు కానీ నీ అనుచరులు కానీ కొట్టుకుపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు చిరంజీవి గారిని మీ కులస్తులు అవమానిస్తూ ఉన్నారు. చాలాసార్లు అవమానించారు, గుర్తుపెట్టుకోండి. ఒకేసారి వడ్డీ పాయిదాలతో చెల్లించి టైం వస్తూ ఉంది. ఈరోజు 70 మంది సలహాదారులు ఉంటే దాంట్లో 20 మంది క్యాబినెట్ ర్యాంకు. మీరు ఏ ప్రజల్లో నెగ్గారండి? ఎక్కడ ప్రజాస్వామ్యం ఉందండి ఈ రాష్ట్రంలోని? వైసీపీ ప్రభుత్వం వచ్చాక 70 మంది ఏ కులం లేదా ఈ రాష్ట్రంలో? ఎస్సీ, బీసీ, మైనార్టీ, కాపు, తెలగ, బలిజ, ఒంటరి, రాజులు, చౌదరీసు, రెడ్లు వాళ్ళు ఎవరో ఈ సలహాదారులు పనికిరారా? ఒక రెడ్లనే 70 మందిని వేసుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రాష్ట్రం అప్పులు పాలు చేసి మీరు జీతాలు తీసుకుంటా ఉన్నారే. ఒక ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ చదివి ప్రజాసేవలు అందిస్తున్న వారికంటే ఎక్కువ జీతాలు ఉన్నాయా మీకు? ఇదేనా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం ఉందా అసలు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక? ఉందా అసలు అడుగుతున్నాను. ఎప్పుడైనా ఉందా? 70 మంది 80 మంది సలహాదారులు ఏం చేస్తారండి మీరు? నెలకు 2 లక్షల నుంచి 3 లక్షలు ప్రభుత్వం సొమ్ము తీసుకుంటూ కార్లు వాడుకుంటూ మరి బృందాన్ని వాడుకోవడం, ప్రజల సేవ చేయటం లేదు. ఈ రాష్ట్రంలో వనరులు ఎక్కడున్నాయో దోచుకోవడానికి ఈ 70 మందిని కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. ఎమ్మెల్యేకి హక్కు లేదు, ఎంపీకి హక్కు లేదు, మంత్రికి హక్కు లేదు. వీళ్ళందరినీ శాసిస్తూ ఉన్నాడండి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ విజయసాయి రెడ్డి, చిన్నాన్న ఏం పేరు సుబ్బారెడ్డి. ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసింది పోయి ప్రజాస్వామ్యంలో ఉన్న వనరుల్ని దోచుకుంటూ దాచుకుంటూ ఉమ్మడి 13 జిల్లాలని మనిషికి ఒక 5-5 జిల్లాలు 4-5 జిల్లాలు అప్పచెప్పి ఈ డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్కి పంపిస్తూ ఉన్నారు వీళ్ళు. ఇసుక, కంకరే, మట్టి, లిక్కరు ఇవన్నీ కూడా ఈ సలహాదారులు ఎందుకు అనుకున్నా ప్రజలకు పనిచేయడానికి కాదు, జగన్మోహన్ రెడ్డికి డబ్బు పోగొట్టి తాడేపల్లి ప్యాలెస్కి పంపించడానికి. నేను అడుగుతా ఉన్నాను, ఎప్పుడైనా ఏ రాష్ట్రంలో అన్నా ఇంతమంది సలహాదారులు ఉన్నారా? ఉంటే ఒకే కులం ఉందా? అవసరమా?
ఎమ్మెల్సీలు ఉన్నారే, ఎమ్మెల్యేలు ఉన్నారే, రాజ్యసభ సభ్యులు ఉన్నారే, వీళ్ళంతా కూడా మీరు ఉపయోగించకుండా ఏమన్నా ప్రత్యేకంగా నీ 151 ఎమ్మెల్యే మీద అదిమాసికి ఇద్దరు ఎమ్మెల్యేలకి ఒక సలహాదారుని పెట్టారు. ఇద్దరు ఎమ్మెల్యేలకు ఒక సలహాదారుని పెట్టి దోచుకుంటా దాచుకుంటా ఇవాళ మెగాస్టార్ చిరంజీవి గారిని మాట్లాడుతున్నారంటే ఇమీడియట్గా బేషరతుగా చిరంజీవి గారికి క్షమాపణ చెప్పకపోతే కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు తప్పకుండా మీకు బుద్ధి చెప్పి టైం వచ్చింది. కాకినాడ పట్టణమే కాదు, కాకినాడ పార్లమెంటే కాదు, అన్ని జిల్లాల్లోని 13 జిల్లాల్లోని కూడా 175 నియోజకవర్గాల్లోని కూడా మిమ్మల్ని ఎండగట్టేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మీరు మాట్లాడే మాటలు చూసి తిన్న ఇంటికి వాసాలు లెక్కెట్టి వాళ్ళు కూడా మా జాతిలో కొంతమంది తప్పు చేస్తా ఉన్నారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. మీరు ఏ పార్టీలో ఉంటే ఉండండి, ఏ పార్టీలో పోటీ చేస్తే పోటీ చేయండి. జాతి పట్ల మాట్లాడినవాడిని ఊరుకుని పని ఉండదు. ఈ రోజుతో గడిచిపోదు మీకు. ఈ గవర్నమెంట్ ఏంటో ఉండదు. గతంలో కూడా చెప్పాను నేను. చిరంజీవి గారి వల్ల లబ్ధి పొంది, చిరంజీవి గారి వల్ల రాజకీయాల్లోకి వచ్చి చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతూ ఉన్నారు.